నమస్కారం, ఏవీ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అక్రమ ఇసుక రవాణాపై కుక్కునూరులో టాస్క్ ఫోర్స్ దాడులు చేశారు. పేదలకు ఉచితంగా ఇసుక ఇవ్వడం ప్రభుత్వ లక్ష్యం కాగా, కొంతమంది అక్రమార్కులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఇసుకను పరిమితికి మించి ఖమ్మం వైపు తరలించుకుపోయే ప్రయత్నాన్ని ఏలూరు జిల్లా పంచాయతీ అధికారి తూతిక విశ్వనాథ్ నేతృత్వంలో కలెక్టర్ వెట్రి సెల్వి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ అధికారులు మంగళవారం భగ్నం చేశారు. డిపిఓ శ్రీనివాస్ విశ్వనాథ్ ఆధ్వర్యంలో Polavaram D S P, D D mines, revenue, Panchayati Raj అధికారులు సంఘటన స్థలానికి వెళ్లి పరిమితికి మించి ఉన్న లారీలను లంకాలపల్లి నుంచి అశ్వారావుపేట కాటాకు తరలించి క్వాంటిటీని తూకం వేశారు. ప్రభుత్వ నిబంధన.
మాట్లాడక.
టైర్లే సార్. పదహారు బండ్లు సార్, ప- పదహారు టైర్లు.
ఏంటంటే మాకు ఈ కర్మ.
కావాలంటే.
నేనేం సార్, రోడ్డు కూడా ఇబ్బంది అంతేనండి.
మనం ఏం చేయట్లేదు సార్,
ఆ, కాదు కాదు, నేను అనేది కాటా లేదు సార్.
ఆ, నేను ఆ, అవన్నీ మేము చూస్తాం, రిపోర్ట్లో రాస్తాం.
ఆ, కాటా లేదు అక్కడ. కాటా లేకోకుండా వీళ్ళు అఫీషియల్.
అదని అది రిపోర్ట్లో రాసేది అంతా. ఇప్పుడు మీరు అలా మాట్లాడితే ఏదో అయిపోయింది.
నియమాలకు విరుద్ధంగా ఎవరైనా ఇసుకను తరలిస్తే కఠిన చర్యలు తప్పవని డిపిఓ జిల్లా టాస్క్ ఫోర్స్ సభ్యులు ఇసుక అక్రమ రవాణాదారులను హెచ్చరించారు.
తెలంగాణ స్టేట్ వెహికల్ ఏంటి? ఎక్కడికి ఆంధ్ర వెళ్తుంది? తె- తె- తెలంగాణ స్టేట్కి లేదని తెలుసు కదా.
ఇరికిచ్చాడు.
తెలంగాణ పలికి ఎలా చేయలేదు కదా.
రామకృష్ణ పో, బండి లాగించు, వాడు ఇరికిచ్చేసాడు.
నేను ఎట్లా దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా డ్రైవర్ ముఖాలు తీసావా? వాడు మరి ఇసుక లేకుండా డ్రైవర్ ఫేస్ డాక్యుమెంట్స్ తీసుకుని పోతున్నాను నేను.
ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఉండవద్దని హితవు పలికారు. అయితే కొంతమంది అక్రమార్కులు కుక్కునూరు మండలం ఇబ్రహీంపేట ఇసుక డిపో నుంచి పరిమితికి మించి ఇసుకను తీసుకెళ్తున్న మూడు తెలంగాణ లారీలను పట్టుకున్నట్టు డిపిఓ శ్రీనివాస విశ్వనాథ్ తెలిపారు. ఒకవైపు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదలకు ఇచ్చే ఉచిత ఇసుక విధానంలో అక్రమాలు జరగకూడదని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఉండదని హితవు పలికితే కొంతమంది అక్రమార్కులు ఇవేవి పట్టనట్లు ధనార్జన లక్ష్యంగా ఉచిత ఇసుక విధానాన్ని అక్రమంగా వాడుకుంటున్నారు. అక్రమార్కులపై ఉక్కుపాదం మోపి పేదలకు ఇచ్చే ప్రభుత్వ ఉచిత ఇసుక విధానంలో అక్రమాలు సహించమని గట్టి సందేశాన్ని పంపించిన కలెక్టర్ వేత్రి సెల్విని జిల్లా ప్రజలు ప్రశంసలతో ముంచెత్తగా, కలెక్టర్ ఆదేశాలతో టాస్క్ ఫోర్స్ దాడులు నిర్వహించి ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్న D P O Srinivas Vishwanath, task force సభ్యులు పోలవరం డీఎస్పీ ఎన్ సురేష్ కుమార్ రెడ్డిని పలువురు అభినందించారు.
ఏంటన్నా మాకు కర్మ.